హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ bhurji ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో చూసేద్దాం. కావాల్సిన పదార్థాలు: బాగా గ్రేట్ చేసుకున్న పన్నీర్ ఒక కప్పు, 3 ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి, పచ్చిమిరపకాయలు పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నవి 4, జీలకర్ర ఒక స్పూన్, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, కారం ఒక స్పూన్, కొత్తిమీర కొద్దిగా, ఆయిల్ 3 టేబుల్ స్పూన్లు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత జీలకర్రను వేసుకోండి. జీలకర్రని ఫ్రై చేసుకోండి. జీలకర్ర ఫ్రై అయిన తర్వాత పెద్దగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలను వేసుకోండి. పచ్చిమిరపకాయలు కూడా ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని ఉల్లిపాయల్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులోనే రుచికి సరిపడా ఉప్పు అలాగే పసుపు వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ముందుగా గ్రేట్ చేసి పెట్టుకున్న 200 గ్రామ్స్ పన్నీర్ వేసుకోండి. మనం బయట నుంచి తెచ్చుకున్న పన్నీర్ని గ్రేట్ చేసైనా వేసుకోవచ్చు, లేకపోతే ఎప్పుడైనా పాలు విరిగిపోతాయి కదండి, ఆ పన్నీర్ని కూడా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. పన్నీర్ని ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులోనే రుచికి సరిపడా కారం వేసుకొని కారం అంతా పచ్చివాసన పోయేంత వరకు సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. అదంతా బాగా ఫ్రై అయిన తర్వాత మనకి రుచికి సరిపడా కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. కొత్తిమీర అంతా బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని రోటీతో కానీ రైస్తో కానీ సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ bhurji రెడీ అయిపోతుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అలాగే మన వీడియోస్ మీకు నచ్చినట్టయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.